నమస్కారం, H R T V nine news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
కృష్ణా జిల్లా తోట్ల వల్లూరు మండలం యాకమూరు గ్రామంలో జబ్బా రమేష్ ఇంటికెళ్లే దారిలో రోడ్డు పూర్తిగా నీట మునిగిన కారణంగా ఇంటికి వెళ్లాలంటే ఈ నీటిలో పాములు పురుగులు తిరుగుతాయి, ఎంతో భయంగా ఉందని తెలుపుతూ గ్రామ నాయకులు మరియు అధికారులు వెంటనే స్పందించి గ్రామంలో కచ్చా డ్రైన్లు చేపట్టాలని తెలియజేస్తూ గ్రామ యువ నాయకుడు గంగబాబు కూడా పాల్గొన్నారు.
లోతులోకి వెళ్తా ఇంకా.
ఇళ్ళ ముందండి
ఇంకా అటు వెళ్తే ఇంకా లోతు వస్తాయి.
నాకు చూపించు, నాకు చూపించు. ఇళ్ళ ముందండి, ఇళ్ళ ముందు పంచాయతీకి ఎన్నిసార్లు కంప్లైంట్ పెట్టినా పట్టించుకోరు. ఇళ్ళ ముందు ఇదిగో గుమ్మం చూడండి, ఇదిగో గుమ్మం, గుమ్మం ముందు నీళ్లు పోవటానికి దారి లేదు. మేమేమన్నా మీరు డ్రైనేజీలు పక్కా డ్రైనేజీలు కట్టమని అడుగుతున్నామా? చూడండి, ఈ నీళ్లు పోయే మార్గాన్ని కూడా చూడండి. పంచాయతీ ఇంటి పన్నులు కడుతున్నాం, కరెంటు బిల్లులు కడుతున్నాం, మీకు అన్ని విధాలు సహకరిస్తున్నాం మేము. మమ్మల్ని పట్టించుకోరేంటండి అసలు? ఒకసారి మీరు ఆలోచించండి. నాగరాజు గారు, మీకు వంద సార్లు చెబుతామండి, మీరు పట్టించుకోరు. ఎప్పటికప్పుడు రెండు నెలలు అయింది, మూడు నెలలు అయింది అంటారు. సార్ పట్టించుకోండి సార్. దెబ్బ రమేష్ చూడండి ఎలా మునిగిపోతున్నాడో చూడండి, నీళ్ళల్లో ఎలా వెళ్ళిపోతున్నాడో చూడండి.
ఇవాళ వరకు నీళ్ళు ఇగో
ఇళ్ళ కాడయ్యి, నువ్వు చేలలో కాదు, ఈ చేలు అనుకుంటారా? చేలు కాదు, ఇల్లు అండి ఇవి.
ఇంకా పైకి వెళ్తే ఇంకా లోతు ఉన్నాయి.
ఆయన చూడండి.